హాయ్ వ్యూయర్స్, ఈరోజు ఎంతో టేస్టీ అయిన టమాటా ఆలు కుర్మా తెలంగాణ స్పెషల్ అండి. ఇంట్లో పూజలు, గెట్ టుగెదర్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఏం చేయాలో తోచనప్పుడు ఒక 20 మెంబర్స్ వరకు ఎక్కువ క్వాంటిటీ వండుకోవాలంటే భయపడే వాళ్ళు కూడా ఈజీగా ఈ రెసిపీ చేసుకోగలరు.
పల్లీలు మంచిగా లో ఫ్లేమ్లో వేపుకొని పొట్టు తీసుకొని 4 టేబుల్ స్పూన్ల పల్లీలు అండి, ఇది మిక్సీలో వేసుకోవాలి. ఇది 3 టేబుల్ స్పూన్స్ నువ్వులు, ఇది కూడా వేపుకొని రెడీగా పెట్టుకున్నాను. పెద్ద సైజ్ కుడక సగం నేను ఇట్లా కట్ చేసుకొని ఇది కూడా కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకున్నాను. ఇవన్నీ మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా అయింది కదా, కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోవాలండి. చూడండి ఎంత ఫైన్ పేస్ట్ అయిందో. ఇలా ఫైన్ పేస్ట్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి. ఇట్లా వెడల్పాటు బొగాన పెట్టేసుకొని దీంట్లో మనము 4 నుంచి 5 గంటల నూనె పోసుకోవాలి. కుర్మా కదండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో బోజోరాకు, సాయి జీరా, దాల్చిన చెక్క, కబాబ్ చిని, అట్లనే లవంగాలు, ఇవన్నీ నేను వేసుకుంటున్నాను. చూడండి, వేడిలో కొంచెం 2 ముక్కలుగా చేసుకొని బోజోరాకు, గరం మసాలా దినుసులన్నీ దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ గరం మసాలా దినుసులంతా కొంచెం చిటపట్లాడంగానే దీంట్లో 4 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కోసుకొని పెట్టుకున్నానండి, ఇవి వేసేసుకుంటున్నాను దీంట్లో.
ఈ కుర్మా 20 మెంబర్స్ సరిపడేలా చేసుకుంటున్నాను.
కాసేపు ఆయిల్లో ఈ ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. చూడండి, ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయింది కదా, ఎక్కువ మగ్గించుకోలేదు, ఓన్లీ ట్రాన్స్పరెంట్ కలర్లో మారే వరకే పెట్టుకోవాలి. 10 to 15 minutes time పడుతుంది అంతే. ఇప్పుడు దీంట్లో పొట్టు తీసుకొని కట్ చేసుకున్న
1 కేజీ ఆలుగడ్డ ముక్కలు వేసేసుకుంటున్నాను.
50% ఆలుగడ్డ దీంట్లోనే ఉడికిపోవాలండి ఆయిల్లో. దానికోసమని కొద్దిగా మనము దీంట్లో 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒకసారి పసుపు ఉప్పు అంతా మంచిగా కలిసిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఇంకా ఆలుగడ్డ మగ్గి వరకు, అంటే ఒక 50% ఉడికే వరకు మనము ఉడికించుకోవాలి ఆయిల్లోనే. ఇప్పుడు మొత్తం కలిసిపోయింది కదండి. దీంట్లో ఇప్పుడు దీనిపైన ఈ బొగాన పైన మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యన కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి అడుగు అంటదు, కానీ మళ్ళీ కూడా మనము ముక్కలు అటు ఇటు తిప్పుతుంటున్నాం కదా, అన్ని వైపులో అది మంచి కుక్ అవుతుంది. ఉడికే వరకు ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. ఇప్పుడు ఇది మంచిగా ఉడుకుతుంది కదా, 50% వరకు ఆలు ఉడికిపోయింది.
దీంట్లో ఇప్పుడు పుదీనా, కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి.
ఇప్పుడు వేసుకుంటే దీని ఫ్లేవర్ బాగా మంచిగా పడుతుంది ఆలుగడ్డల ముక్కలకి. దీంట్లో ఇప్పుడు హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాం కదా, 1 టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి దీంట్లో.
కొంచెం మంచిగా కలుపుకున్నాక దీంట్లో ఇప్పుడు మనము కోసి పెట్టుకున్న 1 కేజీ టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఈ టమాటా మంచిగా ఉడికి ఒక గుజ్జులాగా తయారయ్యే వరకు మనము ఉడికించుకోవాలండి. ఇది కూడా ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో మనం హై ఫ్లేమ్లో కలుపుకుందాము. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వదిలేస్తే మంచిగా మగ్గుతుంది టమాటా కూడా. ఈ మసాలా అంతా పట్టుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసం మనం ఇవన్నీ టమాటా వేసుకోకముందు మసాలా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూడండి, 10 to 15 minutes time పడుతుంది. ఈ టమాటా మగ్గి ఇలా గుజ్జు గుజ్జు కావాలి కొద్దిగా. ఇలా కాగానే మనం దీంట్లో ఇప్పుడు కారం పొడి వేసుకోవాలి. చూసారా ఎంత గుజ్జుగా అయిందో, గ్రేవీ లాగా అయింది కదా.
ఇప్పుడు 4 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను.
కూర సప్పగా ఉండకుండా కొంచెం కారం పులుపు అన్ని రకాలుగా ఉండాలి కాబట్టి ఇక్కడ నాకు 4 టీ స్పూన్స్ కారం పొడి పడుతుంది. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి కారం పొడి. ఈ కారంది కొంచెం పచ్చి వాసన పోయే వరకు నూనెలో మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆలుకి టమాటా కూడా కారం మంచిగా పడుతుంది గ్రేవీకి. ఒక 2 మినిట్స్ మనము లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కారం పొడి వేసుకున్నాక మనం పోసుకున్న ఆయిల్ పైకి తేలంగానే అప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా దీంట్లో వేసుకోవాలి. ఇప్పటి వరకు నేను ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఆయిల్ కొంచెం పైకి తేలింది కదా, ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనికంతా మంచిగా పట్టి కలిసిపోయేలాగా కలుపుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మళ్ళీ ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం వేసుకున్నాం కదా, ఆయిల్ పైకి తేలుతుంది చూడండి. ఇప్పుడు దీంట్లో మనము మసాలా గ్రైండ్ చేసుకున్న మసాలా వేసేసుకోవాలి. మసాలా వేసుకొని మంచిగా కలుపుకోండి. దీంట్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మసాలాతో పాటు కలుపుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న జార్లోనే కొద్దిగా వాటర్ పోసేసుకుంటున్నాను దీంట్లోనే. అలాగే ఒక వన్ గ్లాస్ వరకు, పెద్ద గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఈ మసాలా, ఈ గుజ్జు అంతా, గ్రేవీ అంతా మంచిగా ఉడికి పచ్చివాసన పోయే వరకు మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ మసాలా వేస్తూనే చూడండి స్మెల్ అంతా ఎంత బాగా వస్తుందో. లో ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలండి. చూడండి మసాలా ఉడికే వరకు నాకు 20 మినిట్స్ టైం పట్టిందండి. ఈ పచ్చివాసన పోయి మసాలా అంతా ఉడికి ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది అండ్ ఆయిల్ కూడా ఉడికిపోయింది. దీంట్లో 50% మనం బునాయించుకున్నప్పుడు ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఈ గ్రేవీలో 50% వరకు ఉడికిపోయింది ఆలు కూడా. ఇప్పుడు లాస్ట్ దీంట్లో పుదీనా కొత్తిమీర వేసేసుకోవాలి.
ఈ గ్రేవీ మొత్తంలో ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర వరకు పట్టిందండి నాకు. దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది, సో నేను ఇక్కడ మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా అయిపోయిందండి. ఇది మొత్తం మంచిగా ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ గ్రేవీ పూరీలో, చపాతీలో, జీరా రైస్, బగారా రైస్, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఈ మసాలా అవన్నీ వేసుకున్నాం కదా, పుదీనా కొత్తిమీర అంతా అదంతా ఉడికి గ్రేవీ మంచిగా పైకి ఆయిల్ తేలే వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది.
చూడండి, మనం పోసుకున్న ఆయిల్ సైడ్స్లో పైకి తేలుతుంది కదా, ఇంకా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.